మనిషి మనిషి కొంచెం నమ్మకాలు ఉండాలి, దానికి రాసుకోవచ్చు అన్నీ కూడా, ఎవరి పెట్టుబడి ఎక్కడికి పోదు. ఆ విధంగా వ్యాపారం చేయండి, డబ్బు సంపాదించాలి. మనం కూడా డబ్బు ఉంటేనే ఈరోజు ఏదైనా సరే. ఈ కార్యక్రమం పెట్టుకున్నామంటే ఈరోజు దీన్ని మరి ఎవరో ఒకరు పెద్దలు పెట్టబట్టే ఈ కార్యక్రమం నడుస్తుంది. ఇక్కడ హోటల్లో బిల్లు కానివ్వండి, ఇవన్నీ కడితేనే మన ప్రోగ్రాం చేసుకుంటాం. కాబట్టి బీసీలు అందరూ కూడా డబ్బు సంపాదించాలి. బీసీలు వృత్తుల మీద ఆధారపడడం వల్ల, కుల వృత్తుల మీద చదువు లేకపోవడం వల్ల మనం వెనకబడిపోయాం. ఒకటి రెండు తరాలు ఈరోజు వెనకబడి ఉన్నాం. ఈరోజు ఓసీలందరూ మనకంటే 50 నుంచి 100 సంవత్సరాలు ఎవరైతే పరిపాలిస్తున్నారో, ఇటు రెడ్డి సామాజిక వర్గం కానివ్వండి, కమ్మ సామాజిక వర్గం కానివ్వండి, మూడవది కాపు సామాజిక వర్గం కూడా వాళ్ళు కూడా డెవలప్ అయ్యారు. అటు ఇటు కాకుండా మధ్య మార్గాన్ని మనం ఎవరంటే బీసీలే ఈరోజు చాలా ఇబ్బందుల్లో ఉంటున్నారు. ఒక పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళకి న్యాయం జరగదు, రెవెన్యూ ఆఫీస్కి వెళ్తే న్యాయం జరగదు. అనేక రకాలుగా ఈరోజు ఇబ్బందులు పడుతున్నారు ఎవరంటే బీసీలు. కాబట్టి వీటన్నింటినీ అధిగమించాలంటే అంతిమ మన లక్ష్యం ఏంటంటే రాజ్యాధికారం. దానికోసమే నేను గత ఎన్నికల ముందు డిసెంబర్ 7వ తారీఖు భారీ ఎత్తున తుఫాన్ల 7వ తారీఖు మొదలుపెట్టి ఫిబ్రవరి అంటే ఫిబ్రవరి 2వ తారీఖున మేము తిరుపతిలో ఆ యొక్క సభ ముగింపు సభ పెట్టాము. ఫస్ట్ ఇచ్చాపురంలో మొదలుపెట్టి 100 నియోజకవర్గాల్లో బీసీల రాజ్యాధికారం కోసం మరో స్వాతంత్ర పోరాట రథయాత్ర అని పెట్టాము. ఎందుకని పెట్టాల్సి వచ్చింది మరో స్వాతంత్ర పోరాటం? బీసీకి రాజ్యాధికారం లేదు కాబట్టి. ఆ టైటిల్ ఎంత బాగుంది చూడండి, బీసీల రాజ్యాధికారం కోసం మరో స్వాతంత్ర పోరాట రథయాత్ర అంటే ఆ యాత్ర ద్వారా మరొక పోరాటం చేయడం కోసం మనం రథయాత్ర పెట్టాము. ఎందుకు అవసరం ఏముంది? రాజ్యాధికారం లేదు కాబట్టి మనకి స్వాతంత్రం రానట్టుగానే వచ్చింది స్వాతంత్రం, కానీ మన వర్గాలకు లేదు. మనకి రాజ్యాధికారం అందరికీ జనాభా దామాషా ప్రకారం ఇప్పుడు నేను చెప్పిన కులాల్లో సుమారుగా 50 కులాలు, 140 కులాలు ఆంధ్రప్రదేశ్ ఉంటే 50-60 కులాలు ఈరోజు సరైన తిండి లేక వలసలు వెళ్ళి యాచించుకొని జీవిస్తున్నారు. ఏమిటి ఈ దుస్థితి? ప్రభుత్వాలు లక్షల కోట్లు అంతుంది ఇంతుంది, మేము ప్రపంచంలో 4వ స్థానం 5వ స్థానంలోకి వెళ్తున్నాం, అభివృద్ధి జరుగుతుంది అంటున్నారు. ఎక్కడ అభివృద్ధి జరుగుతుంది? సొంత ఇల్లు ఉన్నాయా? కొన్ని కులాలకు సొంత ఇల్లు లేవు, రోడ్డు మీద పడుకుంటా ఉంటారు కొంతమంది. యాచించుకొని ఎక్కడ తినేది ఉంటే రోడ్డు మీద పడుకుంటారు. ఏంటి దుస్థితి అంటే ప్రభుత్వాల వైఫల్యం, మన వర్గాలను పట్టించుకోకపోవడమే. అందులో ప్రధానంగా బీసీలే ఉంటున్నారు, యాచించుకునే వాళ్ళు బీసీలే. ఎస్సీ ఎస్టీలు కూడా కొంచెం ప్రయోజనం అంబేద్కర్ కల్పించారు. వారు ఈరోజు చదువు గవర్నమెంటే చదివిస్తుంది, గవర్నమెంటే వాళ్ళకి ఫుడ్ ఏర్పాటు చేస్తుంది, గవర్నమెంట్ ఉద్యోగం ఇస్తుంది, గవర్నమెంటే ఈరోజు రిజర్వేషన్ కల్పించింది రాజ్యాధికారంలో భాగస్వామి. ఎమ్మెల్యే ఎంపీకి వారు పోటీ చేసే దగ్గర మనం ఎవరు కూడా చేయడానికి లేదు.
అట్లాగే మనం కూడా వాళ్ళ తరహాలోనే బీసీల మీద దాడులు జరుగుతున్నాయని చెప్పేసి మనం పెద్ద ఎత్తున ఈ రథయాత్రలో కానివ్వండి, అనేక సభలు ఇవన్నీ పెట్టిన సందర్భంలో గత మరి చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల ముందు బీసీలు కూడా ఎస్సీ ఎస్టీ లాగా రక్షణ చట్టాన్ని తీసుకొస్తానని చెప్పారు. మీ అందరికీ తెలుసు కదా. ఎందుకని ఎస్సీ ఎస్టీల మీద ఏదైనా కేసు పెట్టాలంటే సాహసిస్తారా? పెట్టలేదు. వాళ్ళు పెడితే మాత్రం వెంటనే తీసుకెళ్ళి లోపలేస్తారు. ఎస్సీ ఎస్టీలు కులం పేరుతో తిట్టారని కేసు పెడితే దాన్ని మనం తీసుకెళ్ళి కేసు బుక్ చేస్తారు, బెయిల్ కూడా ఉండదు. అలాగే మనకు కూడా ప్రభుత్వం హామీ ఇచ్చింది, బీసీ రక్షణ చట్టాన్ని తీసుకొస్తామని. ఇంకా మన మరి ఇంకా ఎంత టైంలో దాన్ని ప్రవేశపెడతారో పెడతారు. ఇట్లాగే మనకి బీసీలందరూ కూడా న్యాయం జరగాలంటే ఖచ్చితంగా మనం ఈ పోరాటాలు చేయాలి. పోరాటాలు చేస్తేనే మనకి ఫలితాలు వస్తాయి. చట్టసభలో రిజర్వేషన్లు కూడా వస్తాయి. ఎప్పుడు మన బలాన్ని చూపించాలి. ఇటువంటి చిన్న చిన్న హాళ్ళు కాదు, పెద్ద ఎత్తున వేలాది లక్షలాది మందితో ఒక పిలిపిస్తే ముద్రగడ పద్మనాభం పిలిపించారు. మీ అందరికీ ఐడియా ఉంది కదా కాపు రిజర్వేషన్ గురించి. లక్షల మంది వచ్చారు తుని మన పక్కనే. ఆ రోజు ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు కదా.